హాయ్ అండి, ఈరోజు అయితే మీకు నేను మన షాప్ని చూపించబోతున్నాను. అదేనండి కొత్త షాపు. ఓకేనా, రెడీ అందరూ? టట్టడాయ్, ఇదే మన షాప్ అన్నమాట. ఎలా ఉంది కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇదేంటి అక్క షాప్ అంటుంది, ఇల్లులాగా అనిపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇది మన ఇల్లే. ఇంట్లోనే షాపుగా అయితే ఇలా మార్చేశాను. నా ఐడియా మీకు ఎలా అనిపిస్తుంది అంటే, బాధపడుతూ కూర్చుంటే ఏది రాదు. ఇంకా మళ్ళీ టెన్షన్ పడడం ఎందుకు, ఏదో ఒకటి చెయ్యాలి, ఇంట్లో చేయలేనా అని మీరు పెట్టిన కామెంట్స్ ఒక ధైర్యం అనమాట నాకు. నిజం చెప్పాలి అంటే మీరు అందరూ నాకు నిన్న పెట్టిన కామెంట్స్ అప్పుడు నాకు ఆలోచన వచ్చింది. అప్పుడు నేను మొత్తాన్ని ఇలా సెట్ చేసేసుకున్నానండి. ఇలా అయితే ర్యాక్స్ని ఇలా సెట్ చేసేసి షాప్లో ఉన్న మాల్ ఇక్కడ ఇలా ఫిక్స్ చేశాను. ఎందుకంటే మనకు టైలరింగ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా అది అవసరమే. ఫస్ట్ నేను నార్మల్గా మిషన్స్ అమ్మేసి ఇది ఒక్కటే ఉంచుకుందాము అనుకున్నాను. కానీ మళ్ళీ ఆలోచించి మెయిన్ ఏంటి అంటే మీరేనండి నా ధైర్యం. మీరు ఇచ్చిన ధైర్యంతో ఇట్లా అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రెంట్ కట్టలేక ఇబ్బంది పడుతూ అక్కడ చేసేదానికన్నా అదేదో ఇంట్లో మన పిల్లల్ని చూసుకుంటూ నా హెల్త్ చూసుకుంటూ కుట్టుకోవాలి అని డిసైడ్ అయ్యాను. ఇంకా ఎందుకంటే మొత్తం స్టిచ్ చేయకుండా ఉండగలిగే బడ్జెట్ మనది కాదు కదా, ఖచ్చితంగా వర్క్ అయితే చెయ్యాలి, అది ఇంట్లోనే ఎందుకు చేయకూడదని ఇలా అయితే సెట్ చేసుకున్నాను. కటింగ్ టేబుల్ అయితే మెయిను కుదరదు, ఇంత పైనకి ఇది చాలా వెయిట్ ఉంటుంది అన్నారు. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది, ఎట్లా ఏదో ఒకటి లైట్ వెయిట్లో కొంటాను అన్నారు. ఏమో మరి మళ్ళీ అనుకుంటుంటే లాస్ట్కి ఎలా అయినా సరే మళ్ళీ మా ఆయన దీన్ని అయితే పైనకి తీసుకొచ్చారు వేరే వాళ్ళతో సహాయంతో అయితే. ఇది కూడా ఇప్పుడు మన కటింగ్ టేబుల్ కూడా వచ్చేసింది కాబట్టి, ఎందుకంటే షాప్ పెట్టినప్పటి నుంచి నాకు మొత్తం కటింగ్ టేబుల్ మీదనే అలవాటు అయిపోయింది. టేబుల్ కటింగ్ అలవాటు అయ్యి కింద కట్ చేయాలంటే నా వల్ల కాదనుకున్నాను. ఇది కూడా సెట్ అయిపోయిందండి. అయితే వాళ్ళు ఉన్నారు కదా, అదే మౌనిక మేరీ వాళ్ళు, వాళ్ళిద్దరికి ఎలాగా మధ్యలోనే టెన్షన్ పడ్డాను. కాకపోతే దేవుడి దయ వల్ల ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు నిన్న తీసుకొని వచ్చి ఇక్కడే నేర్పించమ్మా ఎలాగో అలాగా ఇంట్లోనే, ఎందుకంటే మధ్యలో ఆపేస్తే మళ్ళీ వాళ్ళకి ఎట్లా, నువ్వే నేర్పించు, ఇంటికే పంపిస్తామన్నారు. నేను ఇంటికంటే ఏమనుకుంటా నేను అనుకున్నా, కానీ వాళ్ళే పంపిస్తా అన్నారు కాబట్టి నాకు ఇంకా, ఎందుకంటే అది నా బాధ్యత అండి. నేర్పినప్పుడు మనం పూర్తిగా నేర్పాలి కదా, మధ్యలో ఆపేస్తే వాళ్ళు ఇంకెక్కడికి వెళ్తే ఒక్కొక్కరు కటింగ్ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి ఇంక ఇప్పుడు వాళ్ళు నేను ముందే చెప్పేశాను అనమాట, మీరు ఏం టెన్షన్ పడకండి అండి, నాదే బాధ్యత, నేనైతే పూర్తిగా నేర్పిస్తాను, నేర్పించాకే పంపిస్తానని. ఇక వాళ్ళు మన ఇంటికే వచ్చేస్తారు రోజు, ఇంకేంటి టెన్షన్. మెయిన్ నేను బాధపడింది స్టూడెంట్ని కూడా మిస్ అవుతాను. వాళ్ళు మేము చాలా సరదాగా ఉండేవాళ్ళం, టైం ఎలా గడిచేదో తెలిసేది కాదు. మంచిగా నేర్పించుకుంటూ అమ్మ వీళ్ళని కూడా మిస్ అవుతాను అనుకున్నాను. ఆ బాధ కూడా తీర్చేశాడనమాట దేవుడు. ఇప్పుడు వాళ్ళు మన ఇంటికే వస్తారనమాట.
ఇంకా రాలేదు, కాసేపు అయితే వస్తారు. ఎలా ఉందండి? మంచిగా అనిపిస్తుందా మన ఈ చిన్న షాపు? ఇంట్లోనే సెట్ చేసుకున్నాను. నాకు ఈరోజు నవ్వు వచ్చిందనమాట ఈ 2-3 రోజుల నుంచి. నిజంగా ఇది మీతో షేర్ చేసుకోవాలని ఇవన్నీ చదరడానికి చాలా టైం పట్టేసింది నిన్న నుంచి. కానీ దీన్ని మీతో షేర్ చేసుకోవాలి కంప్లీట్ అయిపోతే అని అనుకున్నాను. నిన్న కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much అండి. నిజం చెప్తున్నా, మీరే నా ధైర్యం. ఇప్పుడైతే ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మన స్టూడెంట్స్ వచ్చాక మీకైతే ఒకసారి కనిపిస్తారు, ఓకేనా? బాయ్ అండి అందరికీ. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోలు లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తుంటాను. మీ సపోర్ట్ నాకు కావాలండి. తప్పకుండా మీ అందరు నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. బాయ్ అండి అందరికీ. నా ఈ షాప్ని మంచిగా అంటే ఇంట్లోనే స్టార్ట్ చేశాను కదా, ఎంతన్నా బయట షాప్కి ఇంట్లో కుట్టడానికి చాలా తేడా ఉంటుంది. హెల్త్ బాగాలేదు కదా అని మనం కుట్టకుండా ఉండలేము కదా, ఇంట్లో అయినా కుట్టాలి. ఎందుకంటే మన పరిస్థితి అంటే మిడిల్ క్లాస్ అందరిది ఇంతే ఉంటుంది. ఇది ఏంటంటే మనది బాగా పైన అయినా తెలిసిన కస్టమర్స్ ఇప్పటికే ఫోన్లు చేసి బ్లౌజెస్ పంపిస్తామన్నారు. ఇంకా మీరైతే మీ బ్లెస్సింగ్స్ అందించండి. ఇంట్లో కూడా నేను స్టిచ్ చేసుకోగలగాలి, నాకు దేవుడు ఓపిక ఇవ్వాలి, ఇంకా మన గిరాకీ మంచిగా రావాలి అని మీరైతే బ్లెస్ చేయండి. నేనైతే అప్పట్లాగా మరీ స్ట్రెస్ ఎక్కువ తీసుకోవాలని అనుకోవట్లేదు, ప్రశాంతంగా కుడతాను. మీకు కూడా కావాల్సిన వీడియోస్ పెట్టుకుంటూ నేనైతే స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటున్నానండి. మంచిగా ఇంట్లోనే మంచిగా కుట్టుకోవాలని మీరైతే నన్ను బ్లెస్సింగ్స్ అయితే మీ బ్లెస్సింగ్స్ అందించండి, ఓకేనా అండి? బాయ్ అండి అందరికీ.